మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండలంలోని జేకే కన్వెన్షన్ ఫంక్షన్ హాల్లో రా రైస్ మిల్లర్స్ అసోసియేషన్ 2500 మంది రైస్ మిల్లర్స్తో ఏర్పాటు జరిగింది. అధ్యక్షునిగా పాడి గణపరెడ్డిని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా గణపతిరెడ్డి మాట్లాడుతూ సమస్యల సాధనలో తన వంతు కృషి చేస్తానంటూ బంధుప్రీతి పక్షపాతం లేకుండా తన వంతు సహకారం అందరికీ న్యాయం జరిగే విధంగా రాత్రి పగలు అంతఃకరణ శుద్ధితో శ్రమించడానికి సైనికుడిగా అందరినీ కలుపుకొని ఎంతటి జటిలమైన సమస్యలైనా సాధించడానికి కృషి చేస్తానని ఈ సందర్భంగా వాగ్దానం చేశారు. ఒకప్పుడు ఉప్పుడు బియ్యం అసోసియేషన్, రా రైస్ మిల్లర్ల అసోసియేషన్ ఒకటేనని, ఎక్కువ రైస్ మిల్లులను కలిగి ఉన్నది రా రైస్ మిల్లర్లని, ఉప్పుడు బియ్యం మిల్లర్స్ పెత్తనాన్ని సహించలేని రా రైస్ మిల్లర్స్ నూతనంగా రా రైస్ మిల్లర్స్ అసోసియేషన్ ఏర్పాటు చేసుకోవడం జరిగిందని ఈ సందర్భంగా తెలిపారు. గణపతి రెడ్డి తనను నమ్మి మిల్లర్స్ అసోసియేషన్ బాధ్యతలు అప్పగించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ ఈ అసోసియేషన్లో ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా సమస్యల సాధనలో కృషి చేస్తారని మిల్లర్స్ అందరికీ కృతజ్ఞతలు తెలియజేశారు.
రా రైస్ మిత్రులందరూ ఏకతాటిపైకి వచ్చి ఐకమత్యంగా ఉండి ఈరోజు సమావేశం ఏర్పాటు చేసుకొని రాష్ట్ర కమిటీ అధ్యక్షుడిని ఎన్నుకోవడం జరిగినది. అందుకు వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. తర్వాత మాకున్న సమస్యల మీద ప్రభుత్వ పెద్దలతో సానుకూలంగా స్పందించుకుంటూ వారితో స్నేహపూర్వకంగా ఉంటూ ప్రభుత్వానికి సహకరించుకుంటూ కార్పొరేషన్, సివిల్ సప్లై కార్పొరేషన్ కాపాడుకుంటామని చెప్పని మా యొక్క రా రైస్ మిల్లర్స్ తరఫున నేను తెలియజేస్తున్నాను. కావున ప్రభుత్వం మాకు సహకరించవలసిందిగా మనవి చేస్తున్నాను.